హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చి పీతల పులుసు అనేది మీకు చూపిస్తున్నాను. మాకు ఇంటి దగ్గరకు వచ్చినాయండి, తీసుకున్నాను. పీతలు తినడం వలన హెల్త్ బెనిఫిట్ చాలా ఉన్నాయండి. కాల్షియము, ఒమేగా త్రీ, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పీతలు ఇష్టంగా తినే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను వచ్చి లెగ్ సూప్ ఉంది కదా, ఆ టైప్లో నేను చూసిన ఈజీగా అయిపోతుందండి. చాలా టేస్ట్ బాగుంటుంది. రెండు మూడు గంటలు ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు, ఒక అర డజన్ పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. పీతల్లో నీసు వాసన పోవాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. పావు చెక్క కొబ్బరి, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసి ఈ పీతల్లో వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏంటంటే ముక్కకున్న నీసు వాసన పోతుంది, మసాలా అనేది బాగా పడుతుంది. టేస్ట్కి తగ్గట్టు కారము, గరం మసాలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అనేది ముక్కలకు పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ అరోమా చాలా బాగా వస్తుందండి. దీని తర్వాత ముక్కలు మునిగే వరకు మనం వాటర్ అనేది వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలండి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో అనేది కుక్ చేసుకోండి. నాకు సాల్ట్ తగ్గింది, కొంచెం వేసుకున్నానండి. ఇది సూప్ సూప్గా తింటే చాలా టేస్ట్ బాగుంటుంది. పీతల కర్రీ ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. హెల్దీ అండ్ టేస్టీ పీతల కర్రీ రెడీ అండి. కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.